Fifteenth week voting analysis. ఓటింగ్లో అయితే భారీ మార్పులు వస్తున్నాయి. ఎందుకంటే నా ఫేవరెట్ కంటెస్టెంట్ విన్ కావాలని, నా ఫేవరెట్ కంటెస్టెంట్ విన్ కావాలని ఈ రకంగా ఓటింగ్ జరుగుతుంది. చాలా మార్పులు వస్తున్నాయి అప్పటికప్పుడే. నిన్న గనక చూసినట్లయితే మనం, అంటే నిన్న డే మొత్తంలో కావచ్చు, నిన్న టెన్ థర్టీ తర్వాత నుంచి గనక ఓటింగ్ పెట్టిన కాసేపట్లోనే చాలా ఫాస్ట్గా ఓట్లు వేసేసారు. అంటే అప్పుడున్నటువంటి ఓటింగు ఈరోజు మార్నింగ్ చూస్తే ఓటింగ్కి కొంత డిఫరెన్స్ వస్తుంది. అంటే ఇటు తనుజ కావచ్చు, అటు కళ్యాణ్ పడాల కావచ్చు, వీళ్ళిద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ ఉండేలాగా కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న నైటు నిన్న మొన్న అదంతా కూడా చెక్ చేస్తే మంచి ఓటింగు తనుజకుంది. కానీ ఈరోజు కనుక చూసినట్లయితే ఆ ఉన్నటువంటి ఆ వన్ టూ పర్సెంట్ డిఫరెన్స్ కూడా చాలా క్లోజ్గా వచ్చేసారు. తనుజకు కావచ్చు, కళ్యాణ్ కావచ్చు, చాలా అంటే చాలా క్లోజ్ ఓటింగ్ నడుస్తుంది. కాబట్టి బీ అలర్ట్, ఎవరు తగ్గొద్దు, స్ట్రాంగ్గా ఓట్స్ వేసుకోండి. ఎందుకంటే విన్నర్ రన్నర్ అనేది చాలా మాటలు చెప్పడం చాలా ఈజీ, విన్నరు రన్నరు అని. కానీ విన్నర్కి రన్నర్కి చాలా తేడా ఉంటుంది. విన్నర్ కావాలి అనే కసితో ఓట్లేయండి. జియో హాట్స్టార్లో ఓట్స్ వేయడమే కాదు, మిస్డ్ కాల్స్ కూడా వదిలిపెట్టొద్దు, ఖచ్చితంగా చేయాల్సిందే. మీకు ఎక్కడ కుదిరితే అక్కడ ఓట్స్ వేయండి. మిస్డ్ కాల్ మిస్డ్ కాల్స్ అయితే బీభత్సంగా చేసుకోవచ్చు మీరు. అంటే ప్రతి ఒక్కరికి Jiohotstar ఉండకపోవచ్చు, జియో హాట్స్టార్లో ఉన్న వాళ్ళకి వేసుకోండి. మిస్డ్ కాల్స్ మీ ఇష్టం, మీ ఫ్రెండ్స్ది, మీ ఫ్యామిలీ మెంబర్స్ది ఏదైనా తీసుకొని టపట ఎంతసేపు ఇట్లా తీసుకొని మిస్డ్ కాల్ కొట్టేసి వదిలేయచ్చు. ఆ రకంగా కూడా చాలా అంటే చాలా తేడాలు వస్తాయి. జాగ్రత్తగా ఉండండి, ఓట్లు వేయండి. చాలా అంటే నిన్న కనుక చూసినట్లయితే తనుజ కొంచెం బెటర్, ఒక త్రీ పర్సెంట్ ఓటింగ్ అంటే మాటలు కాదు, బెటర్ పొజిషన్లో ఉంది. తనుజ విన్నర్ అవుతుంది, ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇప్పటికి కూడా ఉంది. కాకపోతే కళ్యాణ్ చాలా క్లోజ్గా వస్తుండు, వన్ పర్సెంట్ కూడా ఆ డిఫరెన్స్ చాలా తక్కువగా వస్తుంది. కాబట్టి ఓటింగ్ వేయడంలో ఎలాంటి నెగ్లెక్ట్ వద్దు. నిన్న నైట్ చాలా కీలకంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. చాలా జాగ్రత్తగా ఓట్స్ వేయండి. చెప్పే కదా, మిస్డ్ కాల్స్ జియో హాట్స్టార్లు చాలా మందికి ఉండవు కాబట్టి మిస్డ్ కాల్స్ నువ్వు ఏ ఫోన్ నెంబర్ తోటైనా మిస్డ్ కాల్ ఇవ్వచ్చు. ఇది చాలా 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 ఇంపార్టెంట్, అది బాగా చేసుకోండి. ఇక వీళ్ళిద్దరిలో విన్నరు రన్నర్ అనేది చాలా టఫ్గా మారుతుంది రాను రాను. ఇంకా చూడ ఈవినింగ్ వరకు ఇంకా ఎలాంటి పరిస్థితి వస్తుందో ఏమో. కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండి వేసుకోండి. Missed calls missed calls miss చేయొద్దు. ఎవరిదైనా ఫోన్ తీసుకొని కొట్టేయచ్చు. అంటే మీ ఫ్యామిలీ మెంబర్సా ఫ్రెండ్సా ఇట్లా మళ్ళీ ఎవరిదో దారిలో పోయేటోళ్ళని తీసుకొని మిస్డ్ కాల్ తీసుకుంటే ఇబ్బంది అవుతుంది. అన్న కొద్దిగా నా ఫోన్ పని చేయట్లేదన్నా, బ్యాలెన్స్ లేదన్నా, ఒక ఫోన్ ఇవ్వు అన్న చేసుకొని ఇస్తా అని చెప్పేసి తీసుకొని కూడా మిస్డ్ కాల్ ఇచ్చేటోళ్ళు చాలా మంది మీలో దొంగలు ఉన్నారు మీరు కదా చాలా.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ని గెలిపించాలని ఇదంతా చేస్తున్నారు. కానీ కొంచెం అలర్ట్, అట్లాంటివి చేయబాకండి. మీ ఫ్రెండ్స్యో లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్యో అవి తీసుకొని చేస్తే చేయండి, అది బెటర్. బయటికి పోయే వాళ్ళని కూడా, దారిలో పోయే వాళ్ళని కూడా పిలిచి మిస్డ్ కాల్ ఇస్తే ఇబ్బంది అవుతుంది. ఓకేనా? కొంచెం అది గుర్తుపెట్టుకోండి. అది ఇది. ఇంకా దాని తర్వాత ప్లేస్లో చూస్తే వీళ్ళ ముగ్గురులో ఏ మాత్రం తేడా లేదు. నిన్న ఒకరుంటే ఈ పూటకు ఒకరు ఉంటారు, ఈవినింగ్ ఒకరు ఇంకొకరు ఉంటారు. ఇమాన్యుయల్, డెమాన్ పవన్, సంజన, ఆ రకంగా వీళ్ళ మధ్య ఓటింగ్ నడుస్తుంది. వీళ్ళ వీళ్ళ ముగ్గురిది కూడా చెప్పలేని సిచ్యువేషన్ ఉంది. అలా రొటేట్ అవుతుంది. ఒకసారి ఇమాన్యుయల్ ఉంటాడు, ఒకసారి డేమాన్ ఉంటాడు, ఒకసారి సంజన గారు ఉంటారు. ఈ రకంగా పరిస్థితి అయితే ఉంది. చూడాలి వీళ్ళ ముగ్గురిది ఎంత టఫ్ ఉందో. అటు టాప్లో విన్నర్ రన్నర్ మధ్యలో కూడా అలాంటి పొజిషనే ఉంది. బీ అలర్ట్, బాగా ఓట్స్ వేసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఓకేనా? ఎందుకంటే ఏవిస్ చూసుకోవచ్చు, అందరే వస్తాయి ఏవిస్, కానీ విన్నర్ ఒకరే అవుతారు. చాలా తేడా ఉంటుంది విన్నర్కి రన్నర్కి. అది గుర్తు పెట్టుకొని ఓట్లు వెయ్యండి. ఓకేనా? Thank you friends. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విన్నర్ ఎవరైతారో అనేది కుండ బద్దలు కొట్టినట్టు కామెంట్స్ చేయండి. విన్నర్ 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 అంటే మీరు ఎవరైతారో అనుకొని వాళ్ళ పేర్లు చెప్పండి. విన్నర్ ఎవరైతారు, రన్నర్ ఎవరైతారు, అది కామెంట్ చేయండి. లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you.